Hello guys, welcome to Maax TV. Andhra Pradesh ప్రభుత్వం చిరు వ్యాపారుల కోసం మంచి నిర్ణయం తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా వీధి వ్యాపారుల జీవనోపాధిని మెరుగుపరిచే దిశగా అడుగులు వేస్తోంది. ఈ మేరకు వీధి వ్యాపారుల కోసం వినూత్న కార్యక్రమం చేపట్టింది. చిరు వ్యాపారుల కోసం నగరాలు, పట్టణాల్లో స్థలాలను కేటాయించి స్మార్ట్ స్ట్రీట్ మార్కెట్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఈ సరికొత్త కార్యక్రమంతో వీధుల్లో రోడ్లపై రద్దీ తగ్గడంతో పాటుగా చిరు వ్యాపారుల జీవనోపాధిని మెరుగుపరిచే అవకాశం ఉంటుంది అంటున్నారు. అలాగే వ్యాపారులకు స్థిరంగా మార్కెటింగ్ సౌకర్యం కల్పించినట్లవుతుందంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాజెక్టును ప్రారంభించడంతో పాటుగా స్వయం సహాయక సంఘాలలోని కుటుంబాలను కూడా ప్రోత్సహించాలని నిర్ణయించింది ప్రభుత్వం. ముందుగా నెల్లూరులో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నారు. నగరంలోని మైపాడు రోడ్డులో పైలట్ ప్రాజెక్టు కింద మెప్మా ఆధ్వర్యంలో 200 షాపులతో స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఈ స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్ను కంటైనర్ మోడల్లో ఏర్పాటు చేయనుంది ప్రభుత్వం. ఈ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్కు దాదాపుగా 7 నుంచి 9 కోట్ల వరకు ఖర్చు అవుతుందని అధికారులు అంచనా వేశారు. ఈ స్మార్ట్ స్ట్రీట్ మార్కెట్లు కనుక విజయవంతమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇతర నగరాలు, పట్టణాల్లో మున్సిపల్ కమిషనర్ల ఆధ్వర్యంలో ఈ మార్కెట్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ స్మార్ట్ స్ట్రీట్ మార్కెట్లలో చిరు వ్యాపారులకు అనుకూలంగా ఉండే స్థలం కేటాయింపు, రూఫ్ టాప్, సోలార్ ప్యానెల్స్ ఇలా మరికొన్ని ఏర్పాట్లను కల్పించనున్నారు. మరోవైపు వీధి వ్యాపారులకు సంబంధించి సర్వేతో పాటుగా గుర్తింపు కార్డులు, బిజినెస్ జోన్స్, బిజినెస్ ప్లాన్, నెలవారీ కార్యకలాపాలను మెప్మా సమీక్షించనుంది. ఈ స్మార్ట్ స్ట్రీట్ మార్కెట్లకు సంబంధించి ప్రాథమికంగా విధి విధానాలు ఇలా ఉన్నాయి. ఈ మార్కెట్లకు 18 ఏళ్లు పైబడిన వారు అర్హులు. ప్రభుత్వం లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు. ఈ మేరకు వచ్చిన దరఖాస్తుల్ని సోషల్ ఆడిట్ నిర్వహించి తుది జాబితాను తయారు చేస్తారు. టౌన్ వెండింగ్ కమిటీల సిఫార్సులతో మున్సిపల్ కమిషనర్లు చిరు వ్యాపారులకు వెండింగ్ కార్డులు, సర్టిఫికేట్లు జారీ చేయనున్నారు. ఈ స్మార్ట్ స్ట్రీట్ మార్కెట్లలో లాటరీ పద్ధతిలో షాపులు, స్థలాలను కేటాయిస్తారు. ఈ షాపుల్ని పొందిన వారికి ప్రభుత్వం పథకాల ద్వారా రుణ సౌకర్యం కోసం గ్రూపులు కూడా ఏర్పాటు చేయనుంది. చిరు వ్యాపారులు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు తగిన శిక్షణా కార్యక్రమాలు కూడా ప్రభుత్వం నిర్వహించనుంది. భవిష్యత్తులో వీధి వ్యాపారులు వ్యాపారవేత్తలుగా ఎదిగేందుకు తోడ్పాటును అందిస్తారు. డిజిటల్ నగదు బదలాయింపులు నిర్వహించేందుకు సాంకేతిక సహాయాన్ని కూడా ప్రభుత్వం అందించనుంది. చిరు వ్యాపారులకు ఇది మంచి అవకాశం అని చెప్పాలి. ఈ షాపుల్ని వ్యాపారులకు ఉచితంగా ఇవ్వాలని భావిస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మ్యాక్స్ టీవీ ఛానల్ని ఫాలో అవ్వండి.